పదహారు వచనాన్ని చదువుకున్నాం. పరమగీతాలు నాలుగో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకున్నాం, చివరి వచనం.
ఉత్తర వాయువు ఏతెంచును, దక్షి దక్షిణపు
ఆ ఆ ఆ
ఉత్తర వాయువు ఏం తెంచును, దక్షిణ వాయువు ఏమి చేయును?
ఆ ఆ ఆ
నా ఉద్యానవనము మీద విసురుడి, దాని పరిమళము వ్యాపింపజేయుడి.
ఆ ఆ
నా ప్రియుడు తన ఉద్యానవనమునకు ఏమి చేయును గాక, తనకిష్టమైన ఫలములు అతడు భుజించును గాక.
ఆ చాలు. చదవబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన దేవా, మీ పాదాల లెక్కలేని స్తోత్రాలు వందనాలు తండ్రి. దేవా, ఈ వాక్యాన్ని బట్టి మీ పాదాల లెక్కలేని స్తోత్రాలు వందనాలు తండ్రి. నాలో మీరుండండి, నాతో మీరుండండి. అందరి మనోనేత్రాలు తెరవండి తండ్రి. ఏ మనసుకి ఏ వాక్యం కావాలో అది నా ద్వారా అందించండి. ప్రతి విషయంలో మాకు తోడుగా మీరుండి ఈ కార్యక్రమాన్ని, ఈ వాక్య భాగ్యాన్ని మీకు అప్పగించుండగా మీరే నడిపించుకోనమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరమగీతాలు కావ్య గ్రంథం నుండి నాలుగో అధ్యాయం పదహారో వచనం, చివరి వచనాన్ని మనం చదువుకున్నాం. పరమగీతాలు అంటే చాలాసార్లు మనం దాని గురించి చెప్పుకున్నాం, అయినా మరొకసారి మీకు పరిచయం చేస్తా. పరమగీతాలు జ్ఞాని అయిన సొలొమోను రచించిందనమాట. పరమగీతాల్లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. ఒకళ్ళు సొలొమోను, రెండు షోలమితి. సొలొమోను యేసు ప్రభు వారికి సాదృశ్యం, షోలమితి ఎత్తబడే సంఘానికి సాదృశ్యం. ఇక్కడ షోలమితి సొలొమోనుతో అంటుంది, నా ప్రియుడు నా ఉద్యానవనంలోకి ఏతించును, తనకిష్టమైన ఫలములు భుజించును. అంటే ఉద్యానవనము అని అంటే ఇక్కడ సంఘం అని అర్థం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఉద్యానవనం అంటే సంఘంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా చెట్టుతో సమానం. అందుకే దానియేలు గ్రంథంలో రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అంటాడు అక్కడ భక్తుడు. అంటే చెట్టు బైబిల్ లేఖన భాగంలో విశ్వాసులని చెట్టుతో పోల్చినట్టుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంటే ఉద్యానవనం అంటే ఈ సంఘము, ఆ ఉద్యానవనంలో ఉన్న ప్రతి చెట్టు, ఆ ప్రతి విశ్వాసి కూడా చెట్టుతో సమానం అన్నమాట. ఇక్కడ ఏమంటున్నాడంటే యేసు ప్రభు వారు నా ప్రియుడు నా ఉద్యానవనంలోకి ఏతించును, తనకిష్టమైన ఫలములు భుజించును. అంటే నా ప్రియుడు అంటే యేసు ప్రభు వారిని సంఘం అంటుందన్నమాట. ఆయన మన సంఘంలోకి వచ్చినప్పుడు చెట్టు అయిన ప్రతి ఒక్కళ్ళు మనం ఫలించి ఉండాలన్నమాట. అది ఇక్కడ తెలుస్తుంది. ఆయనకి ఇష్టమైన ఫలాలు ఏంటి? మరి ఆయనకి ఇష్టమైన ఫలాలు, ఆయనకి ఇష్టమైన ఫలం అతను భుజించును అని బైబిల్లో రాసిపెట్టింది. అంటే సంఘంలోకి వచ్చినప్పుడు యేసు ప్రభు మన సంఘాన్ని సందర్శించినప్పుడు, చెట్టు అనేబడే ప్రతి ఒక్క విశ్వాసిని యేసు ప్రభు వారు సందర్శించినప్పుడు మనం ఆయనకు నచ్చిన ఫలాలు ఫలించాలి. మనం ఇష్టం వచ్చినట్టు మనకు నచ్చిన ఫలాలు ఫలించడానికి వీలు లేదు. అది దేవుడికి నచ్చదు. దేవునికి నచ్చిన ఫలాన్ని మనం ఫలించాలి. బైబిల్లో ఒక విషయాన్ని చెప్తాను నేను. బైబిల్లో దేవుడు ఒక మంచి భూమిని తీసుకొని దాన్ని సాగు చేసి, దాన్ని దున్ని, దాన్ని బాగు చేసి, దానిలో మేలు రకం ద్రాక్ష తీగలు తీసుకొచ్చి నాటాడంట. నాటి దానికి నీరు సదుపాయం చేసి, దాన్ని <clears throat> అన్నీ చేసి, ఎరువు అంతా వేసి, దాని కాపు కోసం ఆయన ఎదురు చూస్తున్నా ఉన్నప్పుడు అది మంచి కాపు కాసింది, మంచి మంచి ద్రాక్ష కాయలు కాసింది. అది దాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. మంచిగా ఆ ద్రాక్ష అంటే తోట బాగా ఫలించింది అని వెళ్ళి ఒక కాయ తీసుకొని ఎప్పుడైతే ఆయన నోట్లు వేసుకొని నమిలాడో అది చేదు కాయలు ఫలించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేదు కాయలు ఎప్పుడైతే ఫలించిందో ఆయన బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడంటే, ఈ స్థలం బాగోకపోతే దీనిలో ఉన్న ముళ్ళ కంచెలను నేను నరికిచ్చాను, దున్నిచ్చాను, రాళ్ళేరిచ్చాను, చెత్త అంతా తీసేశాను, మంచిగా సాగు చేశాను, నీటి నీటి పాయలు వేసాను, మంచి బోర్ వేసాను, మంచి నీళ్లు పెట్టాను, మేలు రకమైనటువంటి తీగలు చేసి నేను ఇంత కష్టపడి దానికోసం చేస్తే అది చేదు కాయలు ఫలించిందని ఆయన బాధపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చేదు కాయలు ఫలించిన దాన్ని చూసి ఆయన ఎంత బాధపడ్డాడో, మరి దేవుడు నీకు కూడా మంచి భర్తనిచ్చాడు, మంచి భార్యనిచ్చాడు, మంచి కొడుకునిచ్చాడు, మంచి కోడల్నిచ్చాడు, మంచి మనవళ్ళనిచ్చాడు, మనవరాళ్ళనిచ్చాడు, మంచి వ్యవసాయం ఇచ్చాడు, మంచి చేతి పనులు ఇచ్చాడు. ఇంత చేసి దేవుడు నిన్ను సాగు చేశాడు కదా, మరి నువ్వు ఎలాంటి ఫలాలు ఫలిస్తున్నావు? చేదు ద్రాక్షలు మనం ఫలించకూడదుగా, చేదు ఫలాలు ఫలించకూడదుగా. ఆ రైతు అంత కష్టపడి వేస్తే అది చేదు ద్రాక్షలు ఫలించింది, మరి దాన్ని ఉంచాడా? తీసేస్తాడు కదా, ఏరుతో సహా మొత్తం తీసేస్తాడు. అలాగే దేవునిలోకి వచ్చిన మనం సంఘంలో ఉన్న చెట్టు అనే ప్రతి ఒక్క విశ్వాసి కూడా చేదు కాయలు ఫలించకూడదు. ఎలా మరి ఎలాంటి కాయలు ఫలించాలి? ఆ ఎలాంటి కాయలు ఫలించాలనుకుంటున్నారు? మంచి కాయలు, అంటే మంచి ఫలాలు, దేవుడు నచ్చిన ఫలాలు మనం ఫలించాలి. ఆ బైబిల్ నుంచి మీకు ఒక విషయాన్ని చూపిస్తా చూడండి. ఆది కాండము సారీ మార్కు ఆ పదకొండో అధ్యాయం పన్నెండో వచనం. మార్కు సువార్త పదకొండో అధ్యాయం పన్నెండో వచనం. మనం అక్కడ ఒక విషయం జరిగిందనమాట.
మరునాడు వారు బత బ- బెతనీ నుండి బెతనియా నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనా దొరుకునేమో అని వచ్చెను.
ఆ బెతనియా ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు.
ఆ ఆ
ఏలయనగా అది అంజూ అంజూరపు పండ్ల కాలం కాదు.
చాలు. యేసు ప్రభు వారు బెతనియా నుండి యెరూషలేము వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఆయనకు ఆకలేసింది. దారిలో శిష్యులు వాళ్ళందరూ ఉన్నారు. ఆయనకు ఆకలేసినప్పుడు అక్కడ ఒక అంజూరపు చెట్టును చూశాడు. చూసి దాని కాడ ఏమైనా పళ్ళు ఉంటాయేమో వెళ్ళి తిందాం అనేసి ఆ చెట్టు దగ్గరకు వచ్చినప్పుడు ఆ చెట్టు ఏమి కాయలు లేవు ఆ చెట్టుకి. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు ఆ చెట్టులో ఏం కాయలు లేవు, ఉట్టి చెట్టే ఉంది.
యేసుప్రభు వారి కోపం వచ్చింది. కోపం వచ్చి అది ఎండిపోవాలని శపిస్తే పైకి కిందకి తెల్లగా ఎండిపోయింది. పైపెచ్చుగా ఇక్కడ మీకు ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా. అది అక్కడ ఏం రాస్తుందంటే అది అంజూరపు చెట్ల పళ్ళ కాలము కాదు, సీజన్ కాదు అది. పైపెచ్చుగా అది రోడ్డెమ్మట ఉన్న చెట్టు. ఆయన దానికి ఏం పాదు తీయలేదు, ఆ మొక్క నాటలేదు, దానికి ఏం నీరు పెట్టలేదు, దానికి ఏం ఎరువేయలేదు, సాగు చేయలేదు. అయినా సరే యేసుప్రభు వారు దాన్ని శపించారు. ఎందుకు శపించారంటే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి మీరు. అది సీజన్ అయినా కాకపోయినా, అది ఎలాంటి పరిస్థితి అయినా యేసు ప్రభు వారు చెట్టు అనే మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఫలించాలి. ఫలించకపోతే ఆ, ఆ చెట్టుని ఎలా శపించారో నిన్ను నీ కుటుంబాన్ని కూడా అలాగే శపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిలో ఉన్నప్పుడు ఆదివారం అయినా శనివారం అయినా మనం ఆ, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు వాక్ చెప్పే వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి, ప్రార్థన జాగ్రత్తగా చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చేసే ప్రార్థన మనం చేస్తాం, మనం చేసే పనులన్నీ బయట ఇహలోకపరమైన పనులు చేసుకుంటూ కూర్చు కూర్చుంటూ ఆ ఎప్పుడైతే చేదు ఫలాలు మీరు ఫలిస్తారో యేసు ప్రభు ఒప్పుకోడు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మర్మం ఏంటంటే, ఇప్పుడు వానాకాలంలో కాసే కాయలు వానాకాలంలో కాస్తాయి, చలికాలంలో కాసే కాయలు చలికాలంలో కాస్తాయి, ఎండాకాలంలో కాసే పళ్ళు ఎండాకాలంలో కాస్తాయి. అంటే సీజన్ని బట్టి ఈ భూమండలం మీద రకరకాల చెట్లు ఉంటాయి, వాటికి రకరకాల ఫలాలు ఫలిస్తుంటాయి. అలా ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, అది సీజన్ అయినా అవ్వకపోయినా ప్రభు అయిన నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలి. విశ్వాసి ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలి. ఫలించకుండా నువ్వు అంజూరపు చెట్టులాగా ఉన్నావు అనుకో, శపించబడతావు. చూస్తాడు, ఒకసారి రెండు సార్లు చూస్తాడు, తర్వాత చూడడు దేవుడు. వేరుతో సహా మొదల నుంచి పైదాకా చివరి దాకా తెల్లగా ఎండిపోవాల్సిందే. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఇప్పుడు ఈ లోకం మనకి పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించే సీజన్ కాకపోవచ్చు. ఎందుకంటే మన పనిచేసే దగ్గర పాపం ఉంటది, మన తిరిగే దగ్గర పాపం ఉంటది, మనం ఉన్న దగ్గర పాపం ఉంటది, మనం మాట్లాడే విషయాల్లో పాపం ఉంటది, మనం చూసే చూపులో పాపం ఉంటది. ఎన్నో రకాలైన పాపం పాపపు సంబంధమైనటువంటి ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మనం పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించలేము. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఈ సంఘంలోకి వచ్చారో, చెట్టు అనే ప్రతి ఒక్క విశ్వాసిని ఎప్పుడైతే ఆయన సపరేట్ గా వచ్చి నిన్ను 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 పేరు వరుసను ఎప్పుడైతే దర్శించారో, సీజన్ కాకపోయినా నువ్వు పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి మర్మం. ఖచ్చితంగా నీకు సీజన్తో సంబంధం లేదు. అక్కడ అదే దేవ అక్కడ వాక్యంలో అదే ఉంది. అది పళ్ళ కాలం కాకపోయినా, అంజూర పాల చెట్ల కాలం కాకపోయినా, యేసు ప్రభు వారు అక్కడ ఎందుకు కోపం వచ్చిందంటే యేసు ప్రభు వారికి అది సీజన్ కాకపోయినా ప్రభు అయిన నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఫలించాల్సిందే ఖచ్చితంగా. ఏం ఫలించాలి అంటే విశ్వాసం అనే మనం మొదటగా పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలి. ఈ లోకం ఎలా ఉన్నా, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, చాలా మంది అంటారు, ఆ చాలా మంది ఈ చెట్లాగే ఉంటారు, వీళ్ళకి ప్రార్థనతో పని లేదు, బైబిల్ పట్టుకొని తలస్నానం చేసుకొని వచ్చి చైర్లో కూర్చుంటారు. ఆ ఇక వాళ్ళు ఏంటంటే ప్రార్థనతో సంబంధం ఎచ్చులు, చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా మా సంఘాల్లో నేను విజయవాడ పోయినప్పుడు కానీ మీటింగ్లు పోయినప్పుడు చూస్తూ ఉంటాం, ఆడంబరం అనమాట. వాళ్ళ వాళ్ళు చూపించుకోవాలి బయటికి. ప్రార్థన ఉండదు, ఏముండదు వీళ్ళకి, అంతా హెచ్చులతో కూడినటువంటి వ్యవహారం. అది దేవుడు ఒప్పుకోడు. ఈ చెట్టులాగే శపించబడతారు వాళ్ళు. దేవుడు అనేది ఏంటంటే, నేను నిన్ను ఏ సమయంలో వచ్చి సందర్శించినా నువ్వు పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలి. ఫలించకపోతే ఊరుకోడు. అది సీజన్తో దేవునికి సంబంధం లేదు. నువ్వు ఎలాంటి లోకంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలా ఉన్నా సరే దేవుడు నిన్ను సందర్శించినప్పుడు నువ్వు పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని ఫలించాలన్నమాట. ఆదామును తయారు చేశాడు దేవుడు. ఆదాము కోసం భూమండలాన్ని తయారు చే ఆదాము కోసం చెట్లను పుట్టించాడు. ఆదాముతో జంతువులకు పేర్లు పెట్టించాడు. ఆదాముతో చెట్ల పేర్లు పెట్టించాడు. ఆ ఏదెను వనాన్ని మొత్తాన్ని సాగు చేయించాడు. ఎంత సాగు చేయించినా, ఎంత చేసినా తనకు తోడుగా ఉండటానికి ఒక భార్యను కూడా, అవ్వను కూడా దేవుడు తయారు చేశాడు. వంద సంవత్సరాలు దేవుడు వాళ్ళతో కలిసి మాట్లాడాడని బైబిల్లో రాసింది. వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు వాళ్ళ మధ్యలో కలిసి ఉన్నా, కలిసి తిరిగినా చివరికి వాళ్ళు ఏం చేశారంటే, దేవుడు ఏ ఫలాన్ని అయితే తినొద్దన్నారో ఆ ఫలాన్ని తిని పాపానికి గురయ్యారు. అంటే మంచి ఫలాన్ని ఫలించలేకపోయారు. దేవునితో ఉండి నడిచినా కానీ వాళ్ళు చేసింది ఏంటంటే చేదు ఫలాన్ని, అంటే దేవునికి నచ్చని పనిని వాళ్ళు చేశారు. అందుకే వాళ్ళు శపించబడ్డారు. అంతేకాదు, అబ్రహాంతో ఉన్న లోతు అబ్రహాం దగ్గర ఉండి, అబ్రహాం దగ్గర తిని, అబ్రహాం దగ్గర పెరిగి ఉన్న లోతు సొదొమ గొమొర్రా వెళ్ళిపోయి ఏ అతను ఏం పాముకున్నాడు, అతని అతను సంపాదించుకున్నది కూడా ఏం లేదు. అతను కూడా అబ్రహాము దూరంగా వెళ్ళిపోయి అతని భార్య కుటుంబం శపించబడింది. భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, పిల్లలు చెడిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సరే దేవునితో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని మనం ఫలించాలి. ఇంకో విషయాన్ని మీకు బైబిల్ నుంచి చూపిస్తా చూడండి. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం, పంతొమ్మిది పన్నెండు ఆది కాండము.
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు ఎవరు మరి ఎవరున్నారు?
ఆ ఆ ఆ ఆ
నీ అల్లుని, నీ కుమారుని, నీ కుమార్తెను, ఈ ఊరిలో నీకు కలిగిన వారందరినీ వెలుపలికి తీసుకొని రమ్ము.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ ఉమ్
మేము ఈ చోటు నాశనము చేయ చేయవచ్చితిమి.
చాలు. ఇక్కడ ఆ దేవదూతలు లోతుతో అంటున్నారు. ఇక్కడ మీకు చెప్ప ఒక విషయాన్ని నేను చెప్పాలి. ఏంటంటే ఆ విషయం, అబ్రహాంతో దేవుడు నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నాను అబ్రహాము అని చెప్పినప్పుడు అబ్రహాము ఒక ఆలోచన వచ్చింది అబ్రహాంకి. ఏంటంటే మరి అయ్యా మరి సొదొమ గొమొర్రా పట్టణంలో ఆ లోతు ఉన్నాడు కదా, లోతు లోతు భార్య, లోతు ఇద్దరు పిల్లలు, ఆ అల్లుళ్ళు ఇద్దరు అల్లుళ్ళు వేసుకున్నా కానీ ఆరుగురు ఉంటారు కదా. అయ్యా మరి నువ్వు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నువ్వు నాశనం చేస్తే దానిలో పరిశుద్ధులు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటే అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, పరిశుద్ధుల అయితే యాభై మంది ఉంటే చాలు, యాభై మంది ఉంటే నేను ఆ ట్విన్ సిటీని సొదొమ గో సొదొమ గొమొర్రా పట్టణాలని నేను కాపాడతానని దేవుడు అంటాడు. అన్నప్పుడు ఇతనికి యాభై మంది ఉన్నాడు అని అన్నాడు ఏంటి దేవుడు అంటే యాభై మంది లేరా అనే డౌట్ వచ్చింది అబ్రహాంకు. వచ్చి అప్పుడు దేవుణ్ణి బతిలాడుకొని, అయ్యా నీ ధూళినయ్యా, నీ చెప్పునయ్యా, అయ్యా నీ చేతి కర్రనయ్యా అని ఆయన బతిలాడుకొని బతిలాడుకొని ఆ యాభై అనే సంఖ్యని చివరికి పది దగ్గరికి తీసుకొచ్చాడు. ఒకవేళ మరి పది మంది ఉంటే దేవా అంటే పది మంది ఉన్నా వదిలిన కాపాడతాను అబ్రహాము, పది మంది ఉన్నా కాపాడతానంటే అప్పుడు అబ్రహాము ఆ ఉద్దేశం ఏంటంటే, లోతు ఉన్నాడు కదా, లోతు నా పెంపకంలో పెరిగినవాడు, లోతుని నేను పెంచాను, ఆ భయ దేవుని గురించి తెలుసుకున్నవాడు లోతు, లోతు భార్య, లోతు ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలకి ఇద్దరు అల్లుళ్ళు వేసుకున్నా కానీ వాళ్ళు ఎట్లేదన్నా ఒక ఏడుగురు ఉంటారు కదా, ఇంకా లోతు నాతో పాటు పెరిగిన వాడు కాబట్టి, ఎందుకంటే నేను మూడు వందల పద్దెనిమిది మందిని తయారు చేసిన వాడిని, దేవుడి గురించి ప్రా నా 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 దగ్గర పనిచేసే పనులు కూడా దేవు దేవునిని స్తుతిస్తారు కదా, నా దగ్గర ఉన్నటువంటి ఆవులు గేదెలు కూడా మోకాళ్ళు వేస్తాయి కదా, ఒంటెలు కూడా నేను ప్రార్థనిస్తే నాతో పాటు మోకాళ్ళు వేస్తాయి కదా, అలాంటి పెంపకంలో పెరిగిన లోతు ఆ మరి ఒక ముగ్గురికైనా బాప్తిసం ఇచ్చి ఉండడా, ముగ్గురినైనా దేవునిలోకి తీసుకొచ్చి ఉండడా, ఆత్మల భారం కలిగి ఉండడా అనే ఒక ఆలోచన అబ్రహాము కలిగింది. అందుకనే దేవుడిని అడిగాడు అనమాట, ఒక పది మంది ఉంటే దేవా అంటే పది మంది ఉన్నా కానీ వదిలిపెడతాను అబ్రహాము అని అంటే, అయితే ఇక్కడ లోతు ఏం చేశాడో తెలుసా, అసలు దేవునికి సంబంధించినటువంటి మాటల దేవుని సేవ అనేది లోతు ఎప్పుడూ చేయలేదు. అక్కడ ఉన్నటువంటి చెట్టు కింద కుర్చీ వేసుకోవటం, ఆ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమంటారంటే పంచాయతీలు తీర్చడం, ఇదే పని చేశాడు. కానీ అంటే బైబిల్లో ఉంది లోతు నీతిమంతుడే, లోతుడు ఎలాంటి పాపం చేయలేదు, కానీ ఆత్మల భారం కలిగి లేడు. దేవుళ్ళకి ఒక్క ఆత్మను కూడా తీసుకురాకపోయాడు తీసుకురాలేకపోయాడు. అందుకే సొదొమ గొమొర్రా మొత్తం అగ్నితో కాల్చి అగ్ని అగ్నిగంధకాలతో కాల్చివేయబడింది. చివరికి భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, ఇద్దరు పిల్లలు కూడా చెడిపోయారని బైబిల్ లేఖన భాగంలో రాసింది. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, దేవుడు మనం సంఘాన్ని సందర్శించినప్పుడు సంఘంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా, అంటే మీరు ప్రతి ఒక్క చెట్టు చెట్టు అని బైబిల్లో పోల్చుకుంటున్న మనం అందరం కూడా ఆ దేవునికి నచ్చినటువంటి రెండు ఫలాలు కలిగి ఉండాలి. ఏంటంటే ఒకటి పరిశుద్ధాత్మ ఫలాన్ని కలిగి ఉండాలి, రెండోది ఏంటంటే ఆత్మ ఫలాన్ని కలిగి ఉండాలి. అంటే ఏంటి ఆత్మ ఫలం అంటే, మనం మటుకే రోజు రోజు వారం వారం రావటం కాదు, మనతో పాటు ఇంకొక సభ్యుని కూడా తీసుకురావటం అనేది అలవాటు చేసుకోవాలి. ఇంకొకళ్ళు కూడా మనం ఖాళీగా ఉన్నప్పుడు ఆ మాటలు ఈ మాటలు అల్లా పల్లా మాటలు మాట్లాడుకోకుండా దేవుని గురించిన కొన్ని మాటలు చెప్తూ వాళ్ళు కష్టాల్లో ఉంటే అమ్మా మా ప్రార్థనకి రా, పాస్టర్ గారు చెప్పేది నువ్వు దేవుని గురించి తెలుసుకో, విగ్రహారాధన మానే, మంచి దేవుడు ఎవరో తెలుసుకో, నిజ దేవుడు ఎవరో తెలుసుకో అని మనందరం, అంటే పాస్టర్ గారిదే కాదు బాధ్యత, సంఘంలో ఉన్న విశ్వాసులు కూడా మీరు తెలుసుకున్న దేవుణ్ణి, మీరు తెలుసుకున్న సత్యాన్ని ఇంకో నలుగురికి చెప్పి దేవునిలోకి నడిపించడం అనేది ఇక్కడ ఆత్మల ఆత్మల సంపాదన కలిగి ఉంటాం అనేది దానికి అర్థం అనమాట. ఇక్కడ దేవుడు అదే కోరుకుంటున్నాడు, నేను మీ ఉద్యానవనంలోకి అంటే మీ సంఘంలోకి వచ్చినప్పుడు ఇష్టం ఇచ్చిన ఫలాలు నువ్వు ఫలిస్తే కుదరదు. ఏం ఫలించాలి నువ్వంటే పరిశుద్ధాత్మ అనే ఫలాన్ని కలిగి ఫలించాలి, ఇంకోటి ఆత్మల భారం కలిగి ఉండాలన్నమాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొకసారి నేను గుర్తు చేసేది ఏంటంటే, మనం మనం తెలుసుకున్నటువంటి దేవుణ్ణి ఇంకో నలుగురికి చెప్పి దేవుళ్ళలోకి తీసుకురావడం అనేది ముఖ్యమైన పనిగా, మన ఈ చిన్న సంఘం పెద్ద సంఘంగా పెరిగేటట్టుగా దేవుడి గురించి చెప్పి వారు నడిచే నడకలోంచి వాళ్ళు వాళ్ళు వెళ్ళేటువంటి ఇరుకు మార్గం నుంచి దేవునిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.